ఫ్రెండ్స్ అందరికీ, ఇది ఏమాకు అనుకుంటున్నారా? మునిగా ఆకు. మునిగాకు అంటే పొడుగుంటాయి చూడు ములక్కాయలు, వాటికి కాస్తాయి, దీనికే కాస్తాయి ఈ చెట్టుకి. అయితే ఈ ఆకు నిన్న మేము పార్క్ పోయినాం అన్నట్టు. పార్క్ పోతే ఒకళ్ళ ఇంటికాడ ఉంది. పార్క్ పోయి వచ్చేటప్పుడు ఇరుసుకొని వచ్చిన ఫ్రెండ్స్, వాళ్ళకి చెప్పకుండా దొంగతనం చేసిన. మా రాజుకు చెప్తే ఎందుకు తెచ్చినావు, ఊర్లో లేదా అని అంటాడు. కానీ అందరు తెచ్చుకున్నారని నేను కూడా తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇదాట ఎండబెట్టి పొడి చేసుకొని కూరలలో వేసుకోవచ్చంట, లేకుంటే కారం అన్న వేసుకోవచ్చట. చాలా మంచిదట, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయట దీనికైతే. మా రాజేమో చీ చేదు ఉంటుంది, వద్దు పారే, మనకేమొద్దు, వాళ్ళకి ఇచ్చే వీళ్ళకి ఇచ్చే అని అంటాడు. నేనేమో అయినా తెంపుతున్నా, తెంపుతుంటే కూడా వాసన ఏటో ఉంది, వద్దొద్దు అని అంటాడు. కానీ మంచిదట ఇది. నువ్వు తినకుంటే నేను తింటా తీ అని అంటే, మరి నువ్వు సపరేట్ వండుకుంటావు ఆ కూరలు, నాతోటి కలిపే కదా, నాకు తెలియనప్పుడు కలుపుతావు అని అంటాడు. కానీ కలపను, నేను ఒక్కదాన్ని వండుకున్నప్పుడే వేసుకుంటా అని అంటాను, కానీ కలుపుతా. మా రాజు చూడముందుకు కలిపి మా రాజుకే పెడతా ఫ్రెండ్స్. పెట్టినాక ఎట్లుందో అడుగుతా. ఇప్పుడైతే పారే పారే అని అంటాడు, ఊకే తిడతాడు. ఏమాకు అది, గబ్బు వాసన వస్తుంది అంటే ఏమాకో తెలుసు, తెలుసు కూడా వద్దు వద్దు అని అంటాడు. ఇన్ని మండలు అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇన్ని మండలకు గింత ఆకైంది అంతే. ఇది కడిగి ఎండబెట్టాలట, ఎండబెట్టి పొడి చేసి కూరలలో వేయాలట. కొంతమంది కారం కూడా చేసుకుంటారట, కానీ కారం మనకు తినబుద్ధి కాదు కదా. కూరలు చికెన్ మటన్ రోజు తినేటోళ్ళకు కారాలు పచ్చళ్ళు ఏం తినబుద్ధి అవుతాయి? అందుకనే కూరలలో కలుపుదామని చేస్తున్నా. కారం అయితే ఎట్లా చేయాలో కూడా నాకు తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడైనా చికెన్లు మటన్లు పప్పులు పప్పుచారులు, పప్పు కూడా నేను ఎక్కువ చేయ, మా రాజుకు పప్పు అంటే ఇష్టం. కానీ మేము చికెన్ మటన్ ఎక్కువ తింటాం. చికెన్ మటన్ చేపలు. చేపలు అయితే ఇప్పుడు బంద్ చేసిన, అప్పుడు బాగా తినేది, కనీసం వారంలో ఒక నాలుగు సార్లు అయినా తినేది. ఇంక ఇప్పుడు బంద్ చేసిన చేపలు, ఎందుకంటే మా చిన్నోడు చిన్నోడు కదా, పసకలు గిట్ల అవుతాయి అని బంద్ చేసిన. ఇక మళ్ళీ తింటా, మా చిన్నోనికి 6 మంత్స్ పడ్డాయి కదా, మళ్ళీ చేపలు తింటా. చేపలు తిన్నా అంటే చికెన్ మటన్ అన్ని బంద్, రోజు చేపలే. ఇక ఇప్పుడైతే ఈ మునగాకు పొడి అయితే తెంపుతున్నా. ఇది ఎండబెట్టాలి, ఎండబెట్టి పొడి చేసి కూరలలోనైతే వేయాలి. అక్కడనైతే అన్నం అవుతుంది, అన్నం పొంగిపోయింది. మా రాజుని చూడుపో అని అంటే తిడతాండు నన్ను, ఏంది అంత పనికిరాని పని చేసుకుంటా నువ్వు నన్ను అన్నం చూడుపో అని అంటావు, చూడుపో నేను ఆటోకి పోవాలి పో పో అని నూకేసిండు. కానీ నూకేసిండని మళ్ళీ పంచలు పెట్టుకున్నా. ఈ ఆకు వారేమని తిడతాండు, నేను చూడముందుకు వాడేస్తాడట, కానీ నేను దీన్ని కనిపెట్టుకుంటూనే ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ఏమేమి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో కింద కామెంట్లలో కామెంట్ చేయండి, అప్పుడైనా మా రాజుకు అర్థమై తింటాడేమో. బాయ్.